నమస్కారం. కార్తీక పౌర్ణమి అమాంతం అదృష్టం తెచ్చే శుభ సమయాలు. అతి పవిత్రమైన కార్తీక మాసం వచ్చేసింది. ఈ మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజున మనం చేసే ప్రతి పూజ, ప్రతి దానం వెయ్యి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. మనం ఆర్థిక సమస్యలు తొలగిపోవాలన్నా, కోరికలు నెరవేరాలన్నా ఈ రోజున ఆచరించాల్సిన ప్రత్యేక వ్రతాలు, దానాలు మరియు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముఖ్యంగా సరైన శుభ సమయాన్ని తెలుసుకోకపోతే మనం చేసే పూజకు పూర్తి ఫలితం లభించదు. అందుకే కార్తీక పౌర్ణమి ఏ రోజున వచ్చింది, నదీ స్నానం ఎప్పుడు చేయాలి మరియు సాయంత్రం దీపారాధన, లలితా పున్నమి పారాయణానికి ఉత్తమమైన సమయాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మన జీవితాన్ని మార్చే ఈ పండుగ వివరాలను అన్నీ తెలుసుకుందాం. శుభతిథులకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి మనం. ఈ సంవత్సరం అనగా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మనకి వచ్చే ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి తిథులు తెలు తెలుసుకుందాం. పౌర్ణమి తిథి ప్రారంభం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నాలుగవ తేదీ మంగళవారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మొదలవుతుంది. ముగింపు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల ఐదవ తారీఖు బుధవారం రాత్రి ఏడు గంటల ఒక నిమిషం వరకు ఉంటుంది. ఈ పౌర్ణమి తిథి అధిక భాగం ఉదయం నుండి సాయంత్రం వరకు ఉండటం వలన మహాకార్తీకి, జ్వాలాపూరణం వంటి ప్రధాన పూజా కార్యక్రమాలు మనం బుధవారం రోజే చేసుకోవలెను. పౌర్ణమి రోజున ఉదయం చేసే పూజలకు అత్యంత మహత్వం ఉంటుంది. కార్తీక స్నానం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల రెండు నిమిషాల లోపు ఈ పుణ్య స్నానాన్ని ఆచరించాలి. ఈ సమయంలో చేసే ఏడాది స్నానం పొడవునా స్నానం చేసిన ఫలాన్ని ఇస్తుంది. ఈ పౌర్ణమి రోజున దీపదానం, ఇతర దానాలు, నోములు చాలా ఆచరించాలి. స్నానం ఆచరించిన వెంటనే తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నిమిషాల నుండి ఉదయం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల్లోగా దీపదానం మరియు ఇతర దానాలు చేయాలి. ఈ సమయమే అన్నిటికీ ఉత్తమం. ఒకవేళ ఈ సమయంలో మనకు వీలు కాకపోతే ఉదయం తొమ్మిది గంటల ఒక నిమిషం నుండి ప పదకొండు గంటల రెండు నిమిషాల లోపు ఏదైనా దీపదానం, నోములను నిర్వహించుకోవచ్చు. కార్తీక పౌర్ణమి రోజున సాయంత్రం శివుడు, విష్ణువులకు అత్యంత ప్రీతిపాత్రమైన సమయం. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలుగు వెలిగించుట. వ్రతాలు ముప్పై మూడు పున్నముల వ్రతము, సత్యనారాయణ స్వామి వ్రతము లేదా కేదార గౌరి వ్రతం వంటివి చేసుకున్నట్లయితే సాయంత్రం నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల పదకొండు నిమిషాల లోపు ప్రారంభించాలి. లలితా పున్నమి పారాయణం. ఈ రోజున లలితాదేవి పూజ పారాయణం చాలా విశేషం. చంద్రోదయం అయిన తర్వాత అంటే సాయంత్రం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల తరువాత మనం లలితా పున్నమి పారాయణాన్ని చేసుకోవచ్చు.
కార్తీక పౌర్ణమి నాడు సరైన సమయానికి పూజలు పూజలు చేయడం ఎంత ముఖ్యమో, మనం ఈ పవిత్రమైన రోజును సద్వినియోగం చేసుకోవడం మన జీవితంలో అదృష్టం, సంపద మరియు ఆరోగ్యం వెలివిరియాలని కోరుకున్నట్లే. ఈ సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.